హలో అండి, welcome to Balla Suma vlogs. ఈరోజు వీడియోలో బెండకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇది ఫ్రైలాను ఉంటుంది, ఇటు కర్రీలాను ఉంటుంది. మీకు పప్పుచారులో పప్పులో నంజుకోవడానికి బాగుంటుందండి. అన్నం, చపాతీ, పరోటాలోకి కూడా బాగుంటుంది. ఇలాంటి బెండకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా బెండకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తూడ్చి ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసి పోపు అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా దూరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని వేసి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పోపు బెండకాయలకు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలకి బాగా ఆయిల్ పట్టాలి. ఇప్పుడు మూత పెట్టి 2 లేదా 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో బెండకాయ ముక్కల్ని 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. అడగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. సన్నని మంట మీద ఫ్రై చేయడం వలన బెండకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూరనైనా సరే సన్నని మంట మీద వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు బెండకాయ ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కల్ని బాండి అంచులకు ఇలా వీడియోలో చూపించిన విధంగా సైడ్కి అనేసి టొమాటో ముక్కలు, అదేవిధంగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకొని కలపకుండా మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు టమాటా మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా టమాటా మెత్తగా మగ్గాక స్పూన్తో ఇలా అంటే మెత్తగా అవుతుంది. ఇలా టమాటా మెత్తగా అయ్యాక బెండకాయ ముక్కలు, టొమాటో మొత్తం కలిసేటట్టుగా మరొకసారి కలుపుకొని కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కర్రీని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జిగురు లేని బెండకాయ కర్రీ రెడీ. ఈ బెండకాయ కర్రీ సైడ్ డిష్ లాగాను అదేవిధంగా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ పెట్టొచ్చు కదా, ప్లీజ్.